సార్ దుర్గాయాదవ్ గారు, ప్రస్తుతం వివిధ సంస్థల దగ్గర నుంచి సేకరించిన విరాళాలతో సరుకులు కొని మీ వైఎస్ఆర్ పార్టీ పేరు పెట్టుకోవడం పట్ల దుమారం రేగుతుంది బయట. దీన్ని మీరు ఏ విధంగా సమర్థించుకుంటారు? ఎందుకంటే అందరూ ఎంతో కష్టపడి విరాళాలు ఇచ్చి ప్రజలకి మంచి జరగాలని వాళ్ళు చేశారు. దాన్ని మీ పార్టీ పేరు మీద వాడుకుంటున్నారనేసి ఒక రూమర్ బయటకు వస్తుంది. అది నిజమా కాదా? దీనికి మీ పార్టీ తరఫున ఒక విద్యార్థి విభాగం నాయకుడిగా మీ సమాధానం ఏంటి?
మీరు చక్కటి ప్రశ్న అడిగారు. మరి మనం చూస్తూ ఉన్నాం, ఈ 40 రోజుల నుంచి కూడా కరోనా దాటికి మరి చాలా కుటుంబాలు చిన్నాభిన్నం అవడం, నిరుపేదలు, కార్మికులు ఉపాధి లేక చాలా ఇబ్బంది పడడం మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు మనం కార్పొరేట్ సంస్థలు ఒకసారి చూసుకుంటూ ఉంటే రిలయన్స్ కానీ, గెయిల్ కానీ, హార్లిక్స్ కానీ, అలాగే చాలా కార్పొరేట్ చమురు సంస్థలు కానీ, అలాగే వాణిజ్య కమర్షియల్ సంస్థలు కానీ చాలా ఉన్నాయి. సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ క్రింద అది గత 20 సంవత్సరాల నుంచి కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ క్రింద ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఏ రాజకీయ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎప్పుడైనా విపత్తులు వచ్చినప్పుడు, ఒక తుఫాను విపత్తులు వచ్చినా, భూకంపాలు వచ్చినా, కరువుతో అల్లాడిపోతున్న ప్రాంతాల కోసం, అలాగే చమురు గ్యాస్ లీక్ అయ్యి ఇలాగ చాలా ఎక్కడైతే దెబ్బతిన్న ప్రాంతాలకి వాళ్ళకి ఏదో చేయాలన్న తపనతో అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ని ఆయా సంస్థలను అడగడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మరి ఈరోజు మన RAJAHMUNDRY ఎంపీ, వైఎస్ఆర్సీపీ ఎంపీ అయినటువంటి మార్గాని భరతరామ్ గారు మరి మంచి చొరవ తీసుకుని అన్ని సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ని రిలయన్స్ని కానీ, అలాగే ఓఎన్జీసీని కానీ, గెయిల్ని కానీ, చాలా సంస్థలని ఆయన అందరిని కూడా కోఆర్డినేట్ చేసి మరి ఒక ఫండ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అది అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక సంస్థ ఇచ్చే ఫండ్ ఏదైనా కూడా ఎక్కడైతే ప్రజాప్రతినిధులు, అన్ని రాజకీయ పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరినీ కూడా కలుపుకుని వెళ్తే బాగుండని చెప్పి నా అభిప్రాయం. లేని పక్షంలో ఆ సంస్థల తరపు నుంచి వచ్చిన ఆ ఫండ్ని డైరెక్ట్గా సీఎం రిలీఫ్ ఫండ్కి కానీ, ప్రధానమంత్రి రిలీఫ్, ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి కానీ ఇవ్వడం ఇంకొక భాగం. కానీ నా ఇది ఈయన తీసుకున్న నిర్ణయం ప్రజలకి నిత్యావసర వస్తువులు పంపిణీ చేయాలన్నది మటుకి ఒక మంచి నిర్ణయమే కాదన్నాం. కానీ ఏదైతే సోషల్ రెస్పాన్సిబిలిటీ తరపున ఈ సంస్థలు ఇచ్చిన ఫండ్స్ని అన్ని వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరినీ కలుపుకుని వెళ్ళి అందరి సమక్షంలో ఈ నిత్యావసర వస్తువులు ఆ యాంబ్లంతో ఏదైతే సంస్థలు ఇచ్చిన ఆ యాంబ్లమ్స్ని అన్నీ కూడా ప్రింట్ చేసి వాళ్ళ ప్రతినిధులను కూడా అక్కడ పెట్టి అందరి సమక్షంలో భరత్రామ్ గారు ఆధ్వర్యంలో ఇచ్చుంటే మరి ఇలాంటి విమర్శలు రాకపోవచ్చు. మరి అది ఎందుకు అలా జరగలేదో, మరి ఇలాంటి విమర్శలు రావడం కూడా చాలా బాధాకరం. అయినా కూడా రెడ్ జోన్ ఏరియాలో కూడా పర్యటిస్తూ ఉన్నారు, ఈ నిత్యావసర వస్తువులు అన్నీ కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మీరు చేసే ఏ కార్యక్రమం అయినా కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ నుంచి వచ్చే ఏ కార్యక్రమం అయినా కూడా స్థానిక ప్రజాప్రతినిధులను కానీ స్థానిక అధికారులను కానీ కలుపుకుని వెళ్ళి మీరు ముందుకెళ్తే ఇది ఇంకా ప్రజల్లోకి ఇంకా ముందుకెళ్తుంది అన్నదే నా భావన. ఇదే నా అభిప్రాయం.